హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Welcome back to my channel smart Anu vlogs. ఇవాల్టి వీడియోలో మంచి మెలకల ముగ్గుతో పాటు అదేవిధంగా కొన్ని వ్యవసాయ పనులు, అంటే ఒక్క పనే చేశాను, దాన్ని షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. మరొకటి తమ్నైల్లో చెప్పినట్టుగా మనం శక్తి సామర్థ్యాలతో ఉంటే కాదండి, తెలివితేటలు కూడా ఉండాలి. నిన్న రాత్రి ఆ టాపిక్ మా ఇంట్లో వచ్చినప్పుడు నా కొడుకు చాలా మంచిగా చెప్పాడు. దానికి బదులుగా మా శ్రీవారు మరొక మాట కూడా చెప్పాడు. ఆ మాటలను నాకు ఎంతో ఇన్స్పైరింగ్గా అనిపించాయి. మీతో కూడా షేర్ చేసుకోవాలి అనుకున్నా. అందుకే ఈ వీడియో మీకు పూర్తిగా ఇంట్లో పనులతో పాటు ఆ మాటలను కూడా షేర్ చేసుకోవాలి అని అయితే తీశానన్నమాట. ముందుగా అయితే ఉదయం లేవగానే మెలికల ముగ్గులైతే వేశాను. మెలికల ముగ్గులంటే చాలా ఇష్టం అండి, కానీ రావు. అలా ట్రై చేస్తూ ఉంటా. ఈ ముగ్గు కూడా అలానే ట్రై చేశా. యూట్యూబ్లో చూస్తూ ఉంటాను. కొన్ని ముగ్గులు వస్తాయి, కొన్ని ముగ్గులు రావు. ప్రయత్నిస్తే ఏదైనా వస్తుందండి. అలాగే దీనిని కూడా ప్రయత్నించి ఆడ ఒకలా చూపిస్తే మరొకలాగా డిజైన్ చేశా. లాస్ట్కి ముగ్గు అయితే చాలా క్యూట్గా అందంగా అయితే వచ్చింది. పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు అందరూ నా ముగ్గు సాయి చూడటమే ఎంతో హ్యాపీగా ఉంటుంది కదా. అలా అనిపిస్తే పాజిటివ్ వైబ్స్ అనేది ఖచ్చితంగా వచ్చేస్తాయండి. ఇలా మెలికల ముగ్గుని వేస్తూ మీకు ఈ మాట చెప్పాలి అనిపించింది. రాత్రి నా కొడుకు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి వచ్చి, నా డాడీ నాకు ఒక మాట అని చెప్పాడు. ఏంటి నానా అని మా శ్రీవారు అడిగితే, వాడు శక్తి ఉండాలి, సామర్థ్యం ఉండాలి అన్నాడు. చిన్న బాబు, ఒక ఫోర్ ఇయర్స్ బాబు చేతి చూపిస్తూ శక్తి సామర్థ్యం ఉండాలి, అప్పుడే మనం చాక్లెట్స్ తీసుకోగలము, బొమ్మలు కొనుక్కోగలము అని అడిగాడు. అంత చిన్న వయసులో అలాంటి మాటలు ఎలా వచ్చాయి అంటే టీవీలో చూశాను అని అయితే చెప్పాడు. చాలా ఆశ్చర్యం కలిగించింది. మా వారు ఆ మాటతో కూడా మరొక మాట అన్నారు. శక్తి సామర్థ్యం ఉంటే సరిపోదు నాన్న, తెలివితేటలు కూడా ఉండాలి. తెలివితేటలు ఉంటేనే మనం శక్తి సామర్థ్యం కలిగిన వ్యక్తులను పెట్టుకొని ఏదో ఒక పని చేయించుకోగలం. మనకు తెలివితేటలు లేకపోతే గొడ్డులాగా కష్టపడాల్సిందే. ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడుతూనే ఉంటాం. అదేవిధంగా తెలివితేటలు ఉన్నాయి అంటే కష్టపడకుండానే మనం డబ్బు సంపాదించగలమని చెప్పాడు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏంటి ఇలా అంటున్నారు అని అయితే అనిపించింది. కానీ ఆ మాట ఒక చిన్న బాబు నోటి నుంచి ఎంత మంచిగా వచ్చిందో చూడండి. నేను కూడా ఎప్పుడూ శక్తి ఉంటే చాలు, మనం ఏ పైనా చేయగలగాలి, మనం డబ్బు కోసం ఎలా అయినా చెయ్యాలి, ఏ పనైనా అంటే ఎంత కష్టమైనా చెయ్యాలి అనుకునేదాన్ని. మా వారు తెలివితేటలు లేకపోతే మీరు ఏం చేసినా వేస్ట్, మీ దగ్గర శక్తి బలం ఎంత ఉన్నా సరే, మీరు ఎంత కష్ట కష్టం చేయగలిగినా సరే మీకు దానికి తగ్గ తెలివితేటలు ఉండాలి. అప్పుడే డబ్బు నిలకడగా ఉంటుంది. డబ్బును ఆదాయం చేసుకునే తెలివితేటలు కూడా ఉండాలి అని చెప్పాడు. చాలా మంచిగా అనిపించింది. నిజమే కదండి, ఒక చిన్న పిల్లోడు చెప్తే అందరం తెలుసుకోగలుగుతున్నాం. శక్తి సామర్థ్యం ఉంటే మనం ఎంత పనైనా చేయగలం, ఎంత కష్టమైనా చేయగలం, డబ్బు ఆదా చేసుకోలేం. అదే తెలివితేటలతో కూడిన మనం శక్తి సామర్థ్యాలు ఉంటే ఆ తెలివితేటలకి తగ్గట్టు ఏదో ఒక వర్క్ కానీ, ఒక బిజినెస్ కానీ, ఇంట్లో కానీ, ఎక్కడైనా సరే మనుషుల్ని పెట్టించుకొనైనా వర్క్ చేసుకోగలం. అదే తెలివితేటలు లేకపోతే జీవితాంతం గొడ్డులా చాకిరి చేస్తూ ఆ డబ్బుల్ని మిగిలించుకుంటూ అదేవిధంగా ఏదో ఒక రూపాన ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇలా చేశాము అంటే మనం ఏదో ఒక రూపాన డబ్బును ఆదా చేసుకోగలం. అదేవిధంగా మనకు వర్క్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఇలా అంటే మనం వేరే ఒకరి దగ్గర పని చేపించుకుంటూ ఉంటామన్నమాట. లేకపోతే నా మనస్తత్వం అంటే ఏంటంటే ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చి ఆ డబ్బుల్ని మనం మిగిలించుకుందాంలే అనుకుంటూ ఉంటాను. మా వారు మనస్తత్వం ఏంటి అంటే తెలివితేటలు ఉండాలి, ఒక బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి, మనుషులను పెట్టి చేపించుకోవాలి అంటారు. మనుషులకు పెట్టే డబ్బులు మనమే కష్టపడదాము అంట. మన కష్టంతో సరిపోదు, మన శక్తి సరిపోదు, తెలివితేటలు మనవి ఉండాలి, పక్కన వాళ్ళవి శక్తి సామర్థ్యాలు ఉండాలి, వాళ్ళు ఆ డబ్బుకి పని చేస్తారు అని చెప్తూ ఉంటాడనమాట. నాకైతే అలా ఇష్టం ఉండదు అని చెప్తూ ఉంటాను. పూర్తిగా మన వైపే ఉంటే చెయ్యలేము. ఆ డబ్బులు హెల్త్ పరంగా ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఖర్చు అయిపోతాయి. ఇలా కానీ చేశాము అంటే హెల్త్కి హెల్త్, డబ్బుకు డబ్బు రెండూ వస్తాయి, రెండు మిగులుతాయి కూడా. ఆ డబ్బు మనకు సేవ్ అవుతుంది అని చెప్తూ ఉంటాడు. అవి నేను మీకు షేర్ చేయాలి అనుకునేది కూడా అదేనండి. మనకి ఎంత శక్తి ఉన్నా ఎంత కష్టపడతాం మనకు తెలుసు ఎంత కష్టపడతాము అనేది, కానీ ఎంత కష్టపడినా కూడా తెలివితేటలు కూడా ఉండాలి అని అయితే ఈ వీడియోలో చెప్దాము అనుకొని ఒక నిక్కీ ద్వారా చెప్దాము అనుకొని అయితే నేను అనుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే డెకరేషన్ కూడా చూసారు కదండి. డెకరేషన్ నేనే క్రియేట్ చేశాను అనమాట. ఒక టేబుల్ వేసి బుద్ధుణ్ణి వాటర్తో ఫ్లవర్స్ వేసి పైన చున్నీ అనేది కట్టి, మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు చెప్పండి, నేను ఖచ్చితంగా ఆ వీడియోని మళ్ళీ పూర్తిగా ఎలా చేశాను ఏంటి అనేది అయితే వీడియో అనేది షేర్ చేస్తాను. ఇదైతే మా వారు నిన్న హా అంటే హాస్పిటల్కి టాబ్లెట్స్కి వెళ్ళారనమాట. వెళ్ళినప్పుడైతే మా వారు తోట విత్తనాలు గింజలు, అదేవిధంగా పాలకూర గింజలు, పప్పు గింజలు, పప్పాకు గింజలు అన్నీ తెచ్చారనమాట. ఇంక తెచ్చిన వెంటనే అయితే మా వారు రాగానే ఇక్కడ ఒక లైన్లో అయితే లోడేశారనమాట. నాకైతే వేయడం రాదు, ఫస్ట్ టైం వేసినాను అనమాట. పూల చెట్లు అన్నీ వేసాను కానీ ఇలా గింజలు వేయడం అయితే రాదనమాట. ఫస్ట్ టైం పాలకూర గింజలు వేసి నెక్స్ట్ అయితే తోటకూర గింజలు వేస్తున్నాను. ఎలా వస్తాయో ఏంటో అయితే నాకైతే తెలీదు. ఒక టెన్ డేస్కి బాగా వస్తాయి అని అయితే చెప్తున్నారు. పల్లెటూరు కదా మా ఆయన వాళ్ళది, అక్కడైతే వేస్తూనే ఉంటారనమాట ఇలాంటివి. ఇంకా మా వారు నేను స్కూల్ నుంచి వచ్చేసరికి అయితే బాబుని తీసుకొని ఇలా అంతా సెట్ చేసి పెట్టేశారు. ఈవినింగ్ టైం అయితే ఇలా వేస్తున్నాను అనమాట. రోజు నీళ్లు చిలకరి టెన్ డేస్ కల్లా మంచిగా వచ్చేస్తాయి అని అన్నారు. పప్పు కూర అయితే అంటే పప్పాకైతే వేయలేదండి, ఇవి చూసుకొని వేద్దాము అనేసి అయితే ట్రై చేస్తున్నాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా వస్తాయో ఏంటో అనేది అయితే ఇప్పటి నుంచి టెన్ డేస్ దాకా దిగులుగానే ఉంటుందన్నమాట. ఇంకా నేను ఈ తర్వాత అయితే ఇంట్లో ఇల్లు వాకలు చిమ్ముకోవడం, టీ తాగడం, పిల్లలకి స్నానాలు చేపించడం, అదేవిధంగా వంట చేయడం, అదేవిధంగా నైట్లోకి అయితే చపాతీ అండ్ ఆలూ కర్రీ అయితే చేశాను. మంచిగా అయితే కుదిరిందండి ఈ ఆలూ కర్రీ చపాతీ. అమ్మ అయితే పప్పొంగల్ చేసిందనమాట. ఇక్కడికి అక్కడ అక్కడికి ఇక్కడ అయితే షేర్ చేసుకున్నాము. ఇంకా ఇవండి ఈరోజుటి వ్లాగ్ అయితే. ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు నాకు శక్తి అనేది ఉంది కదా, అందుకని అన్నీ చేసుకోగలుగుతున్నాను. మా ఆయనకి తెలివితేటలు ఉన్నాయి కాబట్టి శక్తి తెలివితేటలు రెండు కలిస్తేనే ఫలితం అనేది మంచిగా ఉంటుంది. నా మాటలు మీకు ఇన్స్పైరింగ్గానే అనిపిస్తాయి అనుకుంటున్నాను. మీకు కానీ ఖచ్చితంగా కానీ నచ్చితే అంటే నా మాటలు, నా వీడియో, అదేవిధంగా నేను రోజు పెట్టే వీడియోలు మీకు నచ్చుతున్నాయి అనుకుంటే ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. అదేవిధంగా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కానీ క్లిక్ చేశారు అంటే మాది నోటిఫికేషన్ ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తుందండి. రేపు ఉదయం పది గంటలకల్లా వీడియో అనేది ఉంటుందన్నమాట. ఈ డెకరేషన్ వీడియో కూడా ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. చాలా డిఫరెంట్గా ట్రై చేశాను, ఇంకా కూడా ట్రై చేయాలి అనిపిస్తుంది. పిల్లలు ఉండించట్లేదు కాబట్టి ఇంకా కొంచెం కొంచెం అంటే మనీ ప్లాంట్ చెట్లు పెట్టడం, అదేవిధంగా చిన్న చిన్న ఫ్లవర్ డెకరేషన్స్ చేయడం చాలా చేయాలి అనుకుంటున్నాను. నిన్నటికైతే ఇలా అయితే చేశాను అనమాట. చాలా లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి. డైరెక్ట్గా అయితే మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో ఏంటో తెలియట్లేదు, కానీ నాకైతే మంచి లుక్ అనేది ఇచ్చింది. రోజ్ ఫ్లవర్స్, అదేవిధంగా చామంతి పూలు, పైన గంటలు, చున్నీ, అదేవిధంగా టేబుల్ సెట్టింగ్ అంతా ఎక్సలెంట్లో ఉంది. చూసిన వాళ్ళు కూడా చాలా బాగుంది అని అయితే అన్నారనమాట. మీకు కూడా ఎలా ఉంది ఏంటి అనేది అయితే చెప్పండి. గుమ్మం దగ్గర యువతల సైడ్ ఇలా బుద్ధుని పెట్టుకొని వాటర్లా పెట్టుకొని చేసుకుంటే ఒక ధూప్ స్టిక్ వెలిగిస్తే ఎక్సలెంట్లో ఉంటుందన్నమాట. నా దగ్గర చిన్న టేబుల్ లేదు కాబట్టి పెద్ద టేబుల్ వేసుకుని ఇలా అయితే సెట్ చేశాను. ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ చేసేయండి.